హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో అయితే ఒక మెయిన్ హైలైట్ టాపిక్ ఏంటంటే, ఒక సిస్టరు అలాగే ఇలాగ చెప్పాను కదా, చాలా మంది చూడట్లేదు, ఇంత కష్టపడి 20 మినిట్స్ వీడియో తీసినా కూడా అంటే, ఆమె ఒక సిస్టర్ అయితే మెసేజ్ పెట్టారండి, నాకు టైం లేదక్క చూడడానికి, అందుకని చూడట్లేదు, ఎంత లెంత్ అయినా పర్లేదు కానీ టైం లేక చూడట్లేదు అంటున్నారు. నాకు టైం లేదండి చెప్పడానికి, అయినా సరే నేను అక్కడ మిషన్ మీద బ్లౌజ్ ఆపేసి మరీ వచ్చి మీకు వీడియో తీద్దామని. అయితే ఈ వీడియో తీయడం వల్ల నాకన్నా మీకే ఎక్కువ లాభం అనమాట. నాకేం పెద్దగా లాభం ఉండదు, కానీ మన ఛానల్ రన్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా యూస్ఫుల్ వీడియో తీయాలి కాబట్టి చాలా పెండింగ్ ఉండిపోయినాయి డౌట్స్ అన్ని. అడిగిన డౌట్సే మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి నాకు విసుగొస్తుంది చెప్పాలన్నా, ఏంది నిన్ననే చెప్పాను మళ్ళీ ఇదే డౌట్ అడుగుతున్నారు ఏంటని. సో ఇలా వీడియో రూపంలో చెప్పేశాను అనుకోండి, చూసే వాళ్ళందరూ క్లారిటీ వస్తుంది కదా. సో ఇలాగ 1 వీక్ నడుస్తున్నప్పుడు నిన్న మళ్ళీ ఇంకొక కామెంట్ అయితే చేశారు ఒక సిస్టరు, ఇలాగా చెప్పుతూ చేసే కన్నా పేపర్ మీద కానీ చూపించండి కానీ, పేపర్ మీద చూపించడం అంటే అంత ఈజీ కాదండి. నార్మల్ గా మీరు న్యూస్ పేపర్ తెచ్చుకుని దగ్గరగా ఉండి చూపించడం వేరు, యూట్యూబ్ లో చూపించడం వేరు అనమాట. న్యూస్ పేపర్ పనికిరాదు, ఖచ్చితంగా వైట్ పేపర్ ప్లెయిన్ పేపర్ ఉండాలి. అది నార్మల్ గా బుక్ లో చింపిన పేపర్స్ అయితే కుదరదు, చార్ట్స్ ఉండాలి, పెద్ద పెద్ద చార్ట్స్ ఉండాలి. అది బుక్ స్టోర్ లో దొరుకుతాయి, అది ఖచ్చితంగా ఒక 20 రూపీస్ అయినా ఉంటాయి. అది ఎన్ని అవుతాయి కూడా మన వీడియోని బట్టే ఉంటాయి అనమాట. సో ఇలాంటివి ఉన్నప్పుడు నేను మళ్ళీ బయటికి వెళ్ళి సొంతంగా మనీ పెట్టుకుని తీసుకొచ్చి కట్ చేసి చూపించినా కూడా మీకు చూడడానికి టైం లేనప్పుడు ఇంకా నాకు పెద్ద లాస్ అనమాట. ఇప్పుడు నేను నాకు లాభం రాకపోయినా పర్లేదు, అయినా సరే ఏదో రన్ చేసుకుంటూ వస్తున్నాను ఛానల్ని. అది నాకు వచ్చిన టైంలో, నేను స్పెండ్ చేసిన టైంలో ఎప్పుడొకప్పుడు మనీ వస్తాయనుకుంటున్నాను, కానీ ఈ మధ్యన అది కూడా రావడం మానేసినాయి అనమాట. స్టార్టింగ్ లో ఉన్నంత వ్యూస్ ఇప్పుడు లేవండి. మాకు 10,000 మంది చూస్తే అందులో 100 రూపాయలు వస్తాయన్నమాట. ఆ 10,000 మంది చూడడానికే చాలా కష్టం, నెల అయినా కూడా 10,000 మంది చూడరు. అలాంటిది 1,000 మంది 2,000 మంది చూస్తే 10 రూపాయలు 20 రూపాయలు అలా వస్తాయి. అది కూడా మాకు లాసే చెప్పాలంటే. ఇప్పుడు నేను పేపర్స్ తీసుకొచ్చి కట్ చేసి చూపించాలన్న లాసే కదా. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లోనే మాకు ఫస్ట్ లోనే యూట్యూబ్ అనేది ఒక ఆప్షన్ ఇచ్చింది అనమాట. కింద మీకు నా వీడియో కింద thanks అని ఒక సింబల్ ఉంటుందండి, thanks అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. అది డాలర్ లో ఉంటది. అయితే అది ఎందుకు ఇస్తుందంటే మా ఇలాగ హెల్ప్ చేయడానికి, మనీ రూపంలో హెల్ప్ చేయడానికి ఉండటానికి మా క్రియేటర్స్ కి ఇస్తుంది అనమాట. మీకు అలాగా పర్టికులర్ గా డౌట్ అనేది క్లాత్ మీద చెప్పాలన్నా లేదంటే పేపర్ మీద చెప్పాలన్నా కూడా మీకు అలా మీరు అలాంటి హెల్ప్ నాకు చేస్తే తప్ప నేను ముందుకు వెళ్ళలేను. ఎందుకంటే ఫినాన్షియల్ గా నేను కూడా అంతంత మాత్రమేనండి, మరీ డబ్బులు పెట్టి చూపించి అంత స్టేజ్ కూడా మాకు లేదు. కాబట్టి మీకు అలాగ చూపించాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా నాకు ఇలాగా కొంచెం హెల్ప్ చేయాల్సిందే మనీ రూపంలో. కింద ఆప్షన్ ఉంటుంది, మీకు పర్టికులర్ గా మీరు ఎవరైతే అడుగుతున్నారో పేపర్ మీద చూపించాలన్నా క్లాత్ మీద చూపించాలన్నా దానికి సరిపడా మనీ వేస్తే నేనైతే అలా కొని తీసుకొచ్చి మీకోసమే చూపిస్తాను అదనమాట. ఓకేనా? ఇలా చెప్పడం అంటే నాకేం డబ్బులు ఖర్చు అవ్వవు, కానీ టైం అనేది వేస్ట్ అవుతుంది, మనీ వస్తాయి రావో తెలీదు. కానీ నేను బయట నుంచి తీసుకొచ్చి పేపర్ని అదేవిధంగా క్లాత్ని కట్ చేయాలంటే మాత్రం నా వల్ల అయితే కాదు. కావాలంటే మీరు మనీ రూపంలో ఏమన్నా స్పాన్సర్ చేస్తే నేను తీసుకొచ్చి చేస్తాను, ఓకేనా? సో ఈ రోజు కొన్ని క్వశ్చన్స్ అయితే సాల్వ్ చేస్తానండి. నేను వెనక నుంచి వెళ్తాను. డే 1లో ఎవరైతే చెప్పారో అవి పెండింగ్ ఉండిపోయినాయి అక్క, డే 1లో చెప్పినవి నేను అడిగితే మీరు చెప్పలేదని. Uniform collar neck dress explain చేయండి. నేను మీకు ఆల్రెడీ చెప్పానండి, యూనిఫామ్స్ మాకు రావు, రావాలి అంటే మళ్ళీ నేను క్లాత్ కొని పెట్టాలి కదా. ఇలా పర్టికులర్గా అయితే నేను రావకపోతే రావని చెప్తాను. యూనిఫామ్స్ అయితే నాకు రావండి, ఏవి కూడా మనకి తీసుకురారనమాట. నాకు రావు అంటే కుట్టడం రావు అని కాదు, నేర్చుకుని పక్కన పెట్టుకున్నాను. ఎవరు రారు కస్టమర్లు, ఎందుకంటే స్కూల్లోనే కొనేస్తారు. మీకు ఇలాంటివి కావాలంటే మీరు స్పాన్సర్ చేస్తే నేను పేపర్ తీసుకొచ్చి కటింగ్ రూపంలో చూపిస్తాను. హాయ్ అక్క, blouse high neck medium neck ఎలాగా చెస్ట్ తెలుసుకోవాలో చూపించండి. అండ్ ఎల్ షేప్ దగ్గర ఏ సైజు వాళ్ళకి ఎంత ఇవ్వాలో చెప్పండి. చిన్న సైజు వాళ్ళకైతే ఎల్ షేప్ దగ్గర 1.25 సరిపోతుందండి. పెద్ద సైజు వాళ్ళకి ఎవరికైనా 1.5, అంతకంటే మించి ఎక్కువ అవసరం లేదు. అయితే హై నెక్ మీడియం నెక్ అంటే ఏంటంటే 9 ఇంచుల నుంచి స్టార్ట్ అయితే డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. 8 ఇంచులు 7 ఇంచులు ఉంటే నార్మల్ నెక్. అదేవిధంగా 4 ఇంచులు 5 ఇంచులు ఉంటే బాగా పై నెక్ అనమాట. డీప్ నెక్ బ్లౌజ్ కావాలంటే చెస్ట్ లూజ్, ఆర్మ్ లూజ్ కు 1 ఇంచు కలపాలి. నెక్ మీడియం నెక్ కావాలనుకుంటే నెక్ కింద నుంచి కొలవాలి. హై నెక్ ఉన్న వాళ్ళకి చంక కింద నుంచి కొలుచుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. సిస్టర్ నడుము బ్లౌజ్ నడుము దగ్గర నుంచి జాయిన్ చేయవచ్చు? చేయొచ్చండి, పర్లేదు. కానీ నేను మాత్రం హ్యాండ్ దగ్గర నుంచి చేస్తాను అనమాట, నాకు అలవాటు. నేనైతే హ్యాండ్ దగ్గర నుంచి చేస్తాను. మీరు కావాలంటే నడుము నుంచి కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఎవరి అలవాటు వాళ్ళది. బ్లౌజ్ సైడ్ జాయింట్ల దగ్గర నుంచి అతకవచ్చా? అతకవచ్చండి. ఇప్పుడు అదే క్వశ్చన్ వేశారు. కింద నుంచి అతుక్కోవచ్చు, కింద నుంచి రావచ్చు, పై నుంచి రావచ్చు, మీ చేతి వాళ్ళని బట్టి. హాయ్ అక్క. హాయ్ అండి. చంక కింద లూజ్ వస్తుంది, ఏం చేయాలి? చంక డౌన్ ఏమైనా తక్కువై ఉంటుంది. చంక డౌన్ కావాల్సినంత ఇవ్వకపోతే చంక కింద లూజ్ వస్తుందండి. మీకు ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉందేమో, అందుకనే చంక కింద లూజ్ అనేది వస్తుంది. అలాగా 10 మంది కుడితే ఒకరికి వస్తుంది అనమాట. హాయ్ అక్క, నేను మీరు చెప్పిన మెథడ్లో బ్లౌజ్ నేర్చుకున్నాను, కానీ క్లాత్ తక్కువ వస్తే ఎలా అడ్జస్ట్ చేయాలో తెలియడం లేదు. ప్లీజ్ చెప్పండి, నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు టైలరింగ్ లో, బట్ మీ వీడియోస్ చూసాక నేర్చుకోవాలి అనిపిస్తుంది. ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకోవాలండి. అప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని సెట్ చేసుకుంటే సరిపోతే సరిపోయినట్టు, లేదంటే బ్యాక్ ఇచ్చేయాలన్నమాట. మరి తక్కువ క్లాత్ ఎక్కువ కట్ చేయలేము, పెద్ద బ్లౌజ్ కట్ చేయలేము. షేప్ బెల్ట్కి, మెడపట్టికి, ఉక్సు పట్టీలకి వాటికి వేరే క్లాత్ వేస్తే పర్లేదు, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటది అనమాట. అయిపోయిందండి, డే 1లో ఇవే ఉన్నాయి. నెక్స్ట్ డే 2లో చూద్దాము.
హాయ్ సిస్టర్, ఏ సైజు బ్లౌజ్ కి ఎంత చంక డౌన్ తీసుకోవాలి? చిన్న సైజ్ అయితే 5 ఇంచులు, కొంచెం ఇంకా పెద్దదైతే 5.5, పాతకు 6, 6, 6.5, 6.25 అలా ఉంటదన్నమాట. కరువు స్కేల్ ఎలా యూజ్ చేయాలో క్లియర్ గా వీడియో చేయండి. వీడియో చేయాలి అంటే ఖచ్చితంగా పేపర్ మీద కావాలా లేకపోతే మీకు ఏది కావాలో చెప్తే దాన్ని బట్టి మీరు స్పాన్సర్ చేస్తే దాన్ని బట్టి చెప్తాను. హాయ్ అండి, I'm from Karnataka. మీ మెథడ్ లో కట్ చేస్తున్నాను. సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ క్లాత్ సైడ్ లో ఎక్కువ మిగిలిపోతుంది, ఎందుకు అలాగా? నా మెథడ్ లో కట్ చేస్తే నేను చెప్తా ఉంటాను కదా, ఫ్రంట్ పార్ట్ లో నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను అనమాట. ఫ్యూచర్ లో ఎవరికైనా చెస్ట్ ఎక్కువ ఉన్నా పదే పదే 2-3 సార్లు క్రాస్ చెక్ చేయాల్సిన పని ఉండదు. ఎక్కువ ఉంటే కట్ చేసి పక్కన పెట్టేయచ్చు, ప్రాబ్లం లేదు. నా మెథడ్ లో కట్ చేస్తే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మిగులుతుంది, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మిగలదు. మిగిలినప్పుడు కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి హాయ్ అక్క, చంక లూజ్ 8, డీప్ నెక్ 9.5, నడుము లూజ్ 30. ఈ సైజు కటింగ్ బ్లౌజ్ కుడతాను, చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, ప్లీజ్ మీ మెథడ్లో కటింగ్ చేసినా కూడా వస్తున్నాయి. అంటే మీరు చూడాలండి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఆ మెథడ్లో చేస్తే ఫిట్టింగ్ అనేది సూపర్ అనమాట. చంక దగ్గర ముడతలు అంటే వాళ్ళ బాడీ ఎలా ఉందో మనకి తెలియదు కదా, బాడీని బట్టి కూడా ముడతలు వస్తాయి అనమాట. కొంతమందికి ఇక్కడ సన్నగా ఉంటది, చెస్ట్ అంతే ఉంటది, హయ్యర్ చెస్ట్ అనేది 32, 33లోనే ఉంటది, ఇక్కడ సన్నగా ఉంటది. అప్పుడు ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నా సైజు వాళ్ళకి వేరే వాళ్ళు తీసుకొచ్చి నేను కట్ చేశాను అనుకోండి, నాకైతే ముడతలు రావు, ఎందుకంటే నాకు ఇక్కడ చంక అనేది కొంచెం తక్కువ అనమాట, సన్నగా ఉంటది కాబట్టి నేను ఎక్కువ లోపల కట్ చేసుకుంటా, క్లాత్ అనేది కట్ అయిపోతుంది కాబట్టి కరెక్ట్ గా వస్తుంది. వాళ్ళకి అలా ఉంటుందో లేదో తెలియదు కదా, ముడతలు అనేవి పూర్తిగా బాడీని బట్టి ఉంటాయి అనమాట. ఫిట్టింగ్ మాత్రం మన మెథడ్ అయితే సూపర్ అండి. సో మీరు ఎక్కడ ముడతలు వస్తున్నాయో చూసుకుని అక్కడ కట్ చేసుకోండి. 6 రౌండ్ కి ఎలా అయితే మెజర్మెంట్ తీసుకున్నారో అలాగే నెక్ విడ్త్కి నెక్ కూడా ఎలాగే మెజర్మెంట్ తీసుకోవాలో చెప్పండి. అలానే ఏముండదు, కొంతమంది నెక్ అది షోల్డర్ చిన్నగా కావాలనుకున్నప్పుడు నెక్ పెరుగుతుంది, లేదనుకుంటే నెక్ తగ్గుతుంది, అలా ఉంటదండి. ఓకేనా, దాన్ని బట్టి ఉంటది అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియోస్. ఎక్కువ సేపు పెట్టినా కూడా మీకు టైం ఉండట్లేదు అంటున్నారు కదా చూడడానికి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు ప్రాక్టికలర్ గా చూపించాలి అంటే మాత్రం మీరు నాకు స్పాన్సర్ చేస్తే తప్ప నేను ముందుకెళ్ళాను అనమాట. లేదంటే నేను ఇలా ఓవరాల్గా అయితే చెప్పగలను, ఒక 10 మినిట్స్ నా పని ఆపేసి చెప్పగలను. కానీ బయట నుంచి నేను క్లాత్లు అవి తీసుకొచ్చి పేపర్లు కూడా కొనాల్సిందే, చిన్న పేపర్లు పనికిరావు. సో అవంతా కూడా మళ్ళీ ప్రాసెస్ ఏనండి. సో ఇదండి ఈ రోజు వీడియో. నేను చెప్పింది మీకు అర్థం చేసుకోగలుగుతారు అనుకుంటున్నాను. Thank you for watching.